Hi friends, welcome to Jyothi Meesa YouTube channel. ఈరోజు జ్యోతి మీస యూట్యూబ్ ఛానల్లో కొర్ర పొంగలిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా కొర్ర పొంగలికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు కొర్రలు శుభ్రంగా కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలండి. అలాగే చిన్న కప్పుకి పెసరపప్పు, మిరియాలు, తాలింపు గింజలు, 2 పచ్చిమిరపకాయలు, కొన్ని జీడిపప్పు పలుకులు, కరివేపాకు, వీటన్నిటిని ఫ్రై చేసుకోవటానికి తగినంత నెయ్యి, అలాగే కొద్దిగా ఉప్పు అండి. ఇప్పుడు కొర్ర పొంగలికి కావలసిన పదార్థాలను చూసాం కదా, ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడయిన తర్వాత అందులో పెసరపప్పును వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పెసరపప్పును ఇందులోనే చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత దీన్ని ఒకసారి బాగా శుభ్రంగా కడిగి అప్పుడు మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. పెసరపప్పు చల్లారిన తర్వాత వాటర్లో ఈ విధంగా శుభ్రంగా కడగాలి. చూసారండి, శుభ్రంగా కడిగిన తర్వాత పెసరపప్పు ఇట్లుంది. ఇప్పుడు ఇదే కుక్కర్ని మరొకసారి స్టవ్ మీద పెట్టుకొని, ఆల్రెడీ పెసరపప్పు ఉన్నాయి కదండి, ఇందులోనే ఒక కప్పు రాత్రంతా నానబెట్టుకున్నటువంటి కొర్రలని కూడా ఇందులో వేసేసుకోవాలి. కుక్కర్లో పెసరపప్పు రాత్రంతా నానబెట్టుకున్నటువంటి కొర్రలను వేసిన తర్వాత ఒక కప్పు కొర్రలకి ఒక చిన్న కప్పు పెసరపప్పుకి వాటర్ 5 కప్పుల నీళ్ళను వేసుకుంటున్నానండి. ఇదే కప్పుతో 5 కప్పుల నీళ్ళు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 4 నుంచి 5 విజిల్స్ రానిద్దామండి. 5 విజిల్స్ అయిపోయినాయండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాము. కమ్మటి సువాసన వస్తుందండి. ఒకసారి మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి ఒక గుంత గరిటెను పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్, మొత్తం నెయ్యినే వేసుకోవచ్చండి, కానీ నేను కొంచెం నూనె కూడా వేసుకున్నా, ఎక్కువ నెయ్యి వేసుకోకుండా. ఇందులోనే పోపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు వేసుకున్న తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసుకుందాం. మనము తినగలిగినన్ని మిరియాలను కూడా వేసుకుందాం. అలాగే ఇందులో జీడిపప్పు పలుకులను కూడా వేసుకుందాం. ఫైనల్గా కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపును ముందుగా ఒక బౌల్లోకి తీసుకున్నటువంటి కొర్ర పొంగలిలోకి తాలింపు వేసేసుకుందాం. తాలింపు వేసిన వెంటనే ఈ విధంగా మూత పెట్టుకోవాలండి, ఎందుకంటే ఆ తాలింపు నుంచి వచ్చే అన్ని రకాల ఫ్లేవర్స్ పొంగలికి పట్టుకోవాలంటే ఈ విధంగా మూత పెట్టుకొని ఒక 2 సెకండ్లు అలాగే వదిలేయాలి. ఇప్పుడు తీసి కలుపుకోవాలండి. చూసారండి, ఎంతో రుచికరమైన కొర్ర పొంగలి ఎంతో సింపుల్గా జస్ట్ 5 మినిట్స్లో మనకు రెడీ అయింది. ఈ కొర్ర పొంగలిని లంచ్లోకి కానీ డిన్నర్కి కానీ ప్రిపేర్ చేసుకొని తింటే మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. షుగర్ ఉన్నటువంటి వారు డైరెక్ట్గా కొర్రలతో అన్నం తినలేరండి. పూర్వీకులు అయితే, మన పెద్దలు అయితే కొర్రలతో చేసినటువంటి రైస్ని చాలా ఇష్టంగా తింటారు. కానీ ప్రస్తుత ఈ జనరేషన్లో ఎవ్వరూ కొర్రలతో అన్నాన్ని తినడానికి సాహసం చేయరండి. అలాంటి వారికి విధంగా సింపుల్గా కొర్రలు పెసరపప్పును ఉపయోగించి కొర్ర పొంగలి తయారు చేసుకొని మనం తినవచ్చు, మన పిల్లలకి కూడా ఇంట్లో పెట్టుకోవచ్చండి. చూసారు కదా, ఎంతో సింపుల్ అండి, చాలా చాలా సింపుల్. ఈ కొర్ర పొంగలిలోకి పల్లీల చట్నీ అయినా వేసుకోవచ్చు, లేదంటే పచ్చి పులుసుతో కూడా తింటే చాలా బాగుంటుందండి. పచ్చి పులుసులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, త్వరలోనే వీడియో చేసి పెడతామండి. కొర్ర పొంగలిని ఒక ప్లేట్లోకి వేసుకొని టేస్ట్ చేద్దామండి. ఎంతో రుచికరమైన కొర్ర పొంగలి చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. పూర్వకాలంలో అయితే కొర్రన్నం చేసుకొని ఆ కొర్రన్నంలోకి గోంగూర పప్పు కానీ మామూలు పప్పు కానీ చేసుకొని తినేవారండి. ఇప్పుడైతే మనం అట్లా తినలేం కాబట్టి ఈ విధంగా కొర్ర పొంగలి చేసుకున్నట్లయితే మనం తినవచ్చు. మన ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలకి కూడా ఈ కొర్రలతో చేసినటువంటి ఆహారాన్ని చిన్నప్పటి నుంచే వారికి పెట్టినట్లయితే వారు పెద్దవారైనప్పుడు వారి అనారోగ్య సమస్యలకు గురి కాకుండా ఎంతో ఆరోగ్యంగా ఎంతో దృఢంగా ఉంటారండి.
కాబట్టి మీరు కూడా ఇష్టంగా కొర్ర పొంగలిని తయారు చేసుకుని తిని టేస్ట్ ఏ విధంగా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈరోజే Jyothi Meesa అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియోను వీక్షించినందుకు ధన్యవాదాలు. తిరిగి మరి ఒక వీడియోతో కలుసుకుందాం.